హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. స్మాల్ వీడియో అండి. ఇది సంక్రాంతి సీరం, వైటనింగ్ సీరం అని అంటారు. ఈ సంక్రాంతికి మీరు మెలమెల మెరవాలంటే, తెల్లగా తలతల మెరవాలంటే, ఎలాంటి నల్లగా ఉన్న వాళ్ళైనా సరే ఈ సీరం నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకుంటే చాలండి. ఫేస్కి అయితే 3-4 డ్రాప్స్ చాలు. ఎలాంటి కటిక మంగు మచ్చలైనా సరే, మీకు నల్లటి మచ్చలైనా సరే, మొటిమల వల్ల వచ్చిన మచ్చలైనా సరే ఇట్టే తుడుచుకుపోతాయండి. ఒక్క బాటిల్ తీసుకుంటే మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఒక్క బాటిల్ తీసుకొని వాడుకున్నారు అంటే మీ ముఖమంతా కూడా సంక్రాంతి అప్పటికి మంచి వెలుగుతో తళతళ మెరుస్తూ తెల్లగా వచ్చేస్తుంది. ఈ సీరం మీరు తీసుకొని ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి మీకు ఎక్కడైతే బ్లాక్గా ఉందో, ఇప్పుడు మెడలో చైన్ వేసుకుంటారు కదా, అక్కడ చాలామందికి నల్లగా ఉంటుంది. అలాంటి నలుపు హాస్టల్లో ఉండే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు ఉప్పు నీళ్ళు పడక బాగా బ్లాక్ అయిపోయి ఉంటారు. వాళ్ళు ఏం చేయాలో అని అర్థం కాక సతమతం అవుతూ ఉంటారు. అయ్యో పిల్లలు హాస్టల్లో ఉండాలి తప్పదు, కానీ కలర్ అంతా తగ్గిపోతున్నారు, పెళ్లి వయసు వచ్చేస్తుంది, వాళ్ళు ఇంత కలర్ తక్కువగా ఉంటే రేపు సంబంధాలకు కష్టమవుతుందేమో అని చాలామంది పేరెంట్స్ బాధపడటం, పిల్లలు కూడా మా అందమంతా పోతుంది ఈ హాస్టల్కి వచ్చిన తర్వాత అని బెంగపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ చక్కటి పరిష్కారం అండి ఇది మాత్రం. ఇక ఆలస్యం చేయకుండా సంక్రాంతి సెలవులకి ఎంత హాస్టల్లో ఉండే పిల్లలైనా సరే మీకు ఇంటికి వచ్చేస్తారు కదండి. అప్పుడు వాళ్ళకి ఈ బాటిల్ ఒక్కటిచ్చి హాస్టల్కి పంపించండి. ఇంట్లో ఉండన్ని రోజులు కూడా వాళ్ళకి ఈ సీరం అప్లై చేయండి. మీ పిల్లల కలర్ మీరే చూస్తారండి. ఈ సీరం అప్లై చేయకముందు ఎలా ఉన్నారు, చేసిన తర్వాత ఎలా ఉన్నారు అనే దాని గురించి. అలాంటిది ఈ సీరం ఒక్క బాటిల్ తీసుకున్నారు అంటే మీరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ జెంట్స్, లేడీస్, పిల్లలు, పెద్దలు అందరు కూడా యూజ్ చేసుకోవచ్చు. నో కెమికల్ అండి. ఎలాంటి మచ్చలు మరకలు అన్నీ తుడుచుకుపోయి మీ ముఖం అనేది అందంగా తయారవుతుంది. ఇక భవిష్యత్తులో కూడా మీ ముఖం అనేది అందంగానే ఉంటుంది, కానీ అందవిహీనంగా మారనే మారదండి. చూశారు కదండి, విన్నారు కదండి. సీరం బాటిల్ అనేది 3-4 డ్రాప్స్ చాలండి. ఫేస్ మీద ఎక్కువ అప్లై చేయకూడదండి, ఓన్లీ 3-4 డ్రాప్స్ మాత్రమే చాలు. త్వరగా వాడుకొని అందంగా తయారవ్వండి. ఇక సీరం గురించి చెప్పాను కదండి. అలాంటి సీరం వాడుకొని మీరు అందంగా తయారవ్వాలి అంటే ఫస్ట్ మీరు ఆరోగ్యంగా ఉండాలి కదా. మీ ఆరోగ్యం మీకు సహకరించాలి కదా. మనం కాళ్ళు నొప్పులతో, నడుముల నొప్పులతోటి, మెడ నొప్పులతోటి మంచం మీద నుంచే లేవలేక, ఏ పని చేసుకోలేక, అసలు ఏ ఫంక్షన్కి వెళ్ళలేక సతమతమవుతూ బాధపడుతూ ఆ పెయిన్స్ తోటి అల్లాడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా చక్కటి పరిష్కారం అనేది Padmas Products నుంచి లభిస్తుందండి. పెయిన్ రిలీఫ్ ఆయిల్ అనేది మీకోసం చాలా మంచి ఆయిల్ అండి. కేరళ నుంచి మేము తెప్పించాము.
వాళ్ళు స్వచ్ఛంగా తయారు చేస్తారు. మంచి ఆయిల్స్ తోటి ఏ రకమైన కెమికల్స్ లేకుండా మీకు పెయిన్ రిలీఫ్ ఆయిల్ అనేది ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ యూస్ చేయొచ్చండి. మీకు మా చేతుల నొప్పులున్నా, మా కాళ్ళు నొప్పులున్నా, మెడల నొప్పులున్నా, నడుము నొప్పున్నా, పిక్కల నొప్పులున్నా, ఏ నొప్పులైనా సరే తుడుచుకొని పోతాయండి. పెయిన్ రిలీఫ్ ఆయిల్ అనేది చక్కటి పరిష్కారంతో చక్కటి కెమికల్ లేని ఆయిల్ పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఎప్పుడూ ఉంటుందండి. 365 రోజులు మీరు ఒక్కసారి తీసుకొని వాడుకొని చూసుకొని మీకు నచ్చితేనే, మీ పెయిన్స్ అన్నీ మాయమైతేనే మీరు మళ్ళీ ఆర్డర్ చేసుకోండి అండి. కాకపోతే నేను చూపించే బాటిల్స్ వచ్చి 100 ml bottles అండి. మీకు 50 ml bottle నుంచి అవైలబుల్ ఉంది. చక్కగా తీసుకొని మీ పెయిన్స్ అన్నీ తగ్గిపోయేలాగా చేసుకొని ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ మీరు అప్లై చేసుకొని చక్కగా పడుకొని నిద్రపోతే మీకు మంచి నిద్ర ఉందంటే మీకు ఆటోమేటిక్గా ఆరోగ్యం అనేది మీకు వచ్చినట్లేనండి. ఎందుకంటే మనకి నిద్ర రోజుకి 8 గంటలు లేదా కనీసం 6 గంటలైనా సరే ప్రతి మనిషి నిద్రపోతేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్కండి. పెయిన్స్ తోటి నిద్ర పట్టక రాత్రంతా నిద్ర లేకపోతే వాళ్ళకి లేనిపోయిన అనారోగ్యాల బారిన పడతారు వాళ్ళు. అలా నిద్ర కనుక సరిగ్గా పట్టకపోతే ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ తోటి మీరు హాయిగా నిద్రపోవచ్చు, ప్రశాంతంగా నిద్రపోవచ్చు అండి. చక్కగా పగలు మీరు హ్యాపీగా బాగా మీకు ఓపిక అనేది వచ్చేస్తుంది అనమాట. నైట్ అంతా నిద్రపోతారు కదా, మీకు మార్నింగ్ లేచి మీరు పగల మొత్తం మీ పనులు మీరు చేసుకొని చక్కగా రాత్రి ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ అప్లై చేసుకొని నిద్రపోతారు. అందరూ వాడుకోవచ్చండి, పిల్లల దగ్గర నుంచి కూడాను. ఈ ఆయిల్ అయితే మీకు ఎక్కడ పెయిన్ ఉంటుందో అక్కడ పగలైనా సరే రాత్రి అయినా సరే ఎప్పుడైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చండి. మీకు పెయిన్ అనేది వెంటనే తగ్గిపోతుంది. జుమ్ జుమ్ జుమ్మును బాగా లాగేస్తుంది అనమాట. అలా మీకు చక్కటి పరిష్కారంతో ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ అనేది మీకు పద్మాస్ ప్రోడక్ట్స్లో లభిస్తుంది. త్వరపడి తీసుకొని మీరు రిలాక్స్ అవ్వచ్చండి. చూసారు కదండి సీరము, పెయిన్ రిలీఫ్ ఆయిల్. నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.